మార్నింగ్ టైంలో టిఫిన్ ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. తినడానికి కూడా ఇష్టపడతారనమాట. ఇది వచ్చేసి అటుకుల ఉప్మా. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఏంటనేది ఒకసారి అయితే దీని ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. ఇక్కడ నేను 2 కప్పుల అటుకులు అయితే తీసుకుంటున్నా. ఈ కప్పుతో 2 కప్పులు అయితే అటుకులు అయితే తీసుకుంటున్నానండి. వచ్చేసి ఆడిచ్చిన అటుకులు అనమాట. మనకి డిమార్ట్లో కూడా దొరుకుతున్నాయి కదండి, అవైతే ఇంకొంచెం పెద్దగా అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి ఆడిచ్చిన అటుకులు కదా, కొంచెం డస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. వీటిని వాటర్ అయితే పోసుకొని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వాటర్ అయితే పోసి కొంతసేపు అయితే ఈ విధంగా అయితే ఉంచాను. చూడండి ఎంత డస్ట్ అనేది వచ్చిందో ఆ వడ్లు అనేవి. ఒక 2 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న అటుకుల్ని పక్కనైతే పెట్టుకోవాలండి. చూడండి చక్కగా ఉన్నాయి కదా. ఈ విధంగా కడిగి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం సాల్ట్, కరివేపాకు, ఒక 2 ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు అనేది ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కూడా వీటెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఇక్కడ నేను పొట్టు మినప్పప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకోవడం వల్ల అరుగుదల అనేది ఎక్కువగా ఉంటుందండి. కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసేసుకోండి. కరివేపాకు కూడా వేసుకొని అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా టేస్ట్ అనేది పెరుగుద్ది అనమాట. ఉల్లిపాయలు వేయడం వల్ల చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. మరీ ఫ్రై అయితే చేసేసుకోకూడదు, కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న అటుకులు అనేది వేసేద్దాం. చూడండి, అటుకులు అనేవి ఎంత బాగున్నాయో, మెత్తబడిపోలేదు కదండి, చక్కగా పలుకు పలుకుగా అయితే ఉన్నాయి. ఈ విధంగా మొత్తం అటుకులు అనేది వేసేసుకొని కొంచెం సేపు అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పూర్తిగా వేడెక్కాలండి, మరీ చల్లగా ఉంటే బాగోదు. వేడివేడిగా తింటేనే అటుకులు అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇంకా దీంట్లో అయితే మెయిన్గా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా మనం ఫస్ట్లో అయితే సాల్ట్ అనేది ఎక్కడ వేయలేదండి, ఇప్పుడైతే వేస్తున్నాను నేను. సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా అయితే ఒకసారి అయితే కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, అటుకుల ఉప్మా అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మన ఇంట్లో టిఫిన్ ఏమి లేనప్పుడు అప్పటికప్పుడు అటుకులతో అయితే ఉప్మా అయితే చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా తినడానికి అయితే ఇష్టపడతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support my channel.